నా పేరు యాటకారి సాయన్న ముదిరాజ్, B C S C S T J A C జిల్లా కన్వీనర్గా కొనసాగుతూ ఉన్నాను. అయితే మనం ఈరోజు మనం ఈ కరపత్రాన్ని విడుదల చేసే కారణం ఏంటంటే, మనకు ఏదైతే కామారెడ్డి కేంద్రంగా మరి కామారెడ్డి నియోజకవర్గంలో పోటీ చేస్తున్న సందర్భంగా మరి ఆనాడు పిసిసి అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు మరి మీకు నలభై రెండు శాతం ఇస్తానన్నటువంటి హామీని మర్చింది కాబట్టి దాని సందర్భంగా బీసీ ఆక్రోశ సభ అని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీ మరి వీళ్ళంతా కూడా కలిసి రేపు ఆ కార్యక్రమం కామారెడ్డిలో ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి దీనికి బాధ్యులుగా ఉన్నటువంటి నాయకులు జస్టిస్ ఈశ్వరయ్య గారు, మరి చిరంజీవులు ఐఏఎస్ రిటైర్డ్ గారు, అదేవిధంగా విశారదన్ మహారాజ్ గారు, మరి బాలరాజ్ గౌడ్ గారు ఆధ్వర్యంలో మరి పెద్ద కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దీనికి అన్ని బీసీ ఎస్సీ ఎస్టీ కులాలన్నీ కూడా అత్యధికమైన సంఖ్యలో అక్కడికి హాజరై మరి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మనకు రావాల్సిన వాటా కొరకు మనందరం కూడా పోరాడాలని చెప్పి మీ అందరికీ సవినయంగా కోరుతూ, మీరందరూ కూడా గ్రామాల స్థా గ్రామాల వారీగా మరి మండలాల వారీగా మరి ప్రస్తుతం మన మన మండల కన్వీనర్లు ఉన్నారు, అదేవిధంగా మండల నాయకులు మరి జిల్లా నాయకులు ఉన్నారు. కాబట్టి వీరి ఆధ్వర్యంలో మరి పెద్ద సంఖ్యలో తరలి రావాలని చెప్పి మీ అందరికీ వేడుకుంటా ఉన్నాం.